హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లోని రవీంద్ర భారతి స్కూల్ వద్ద రాష్ట్ర ఓబీసీ మోర్చా మహిళా కన్వీనర్ లక్ష్మీదేవి, మలక్పేట్ బీఎస్పీ పార్టీ నాయకురాలు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. రవీంద్ర భారతి స్కూల్లో ఇద్దరు ఉపాధ్యాయుల మధ్య సంబంధం తమకు ఇబ్బందికరంగా ఉందని విద్యార్థులు చెప్పారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకుని ప్రిన్సిపల్కు విషయాన్ని తెలిపారు. ఉపాధ్యాయులపై వచ్చిన ఆరోపణలపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని పాఠశాల యాజమాన్యం హామీ ఇచ్చింది.
రవీంద్ర భారతి స్కూల్లో మేమందరము కూడా పేరెంట్స్ గురించి, ఇక్కడ కొన్ని స్టూడెంట్స్ గురించి వాళ్ళ తరపున మాట్లాడడానికి ఎవరు లేకపోవడం వల్ల మేము వచ్చి ఇక్కడ పేరెంట్స్కి సపోర్ట్గా ఉండడానికి వచ్చాము. యాక్చువల్గా విషయం ఏంటంటే, గత కొంతకాలంగా ఈ రవీంద్ర భారతి స్కూల్లో పిల్లలు కొన్ని ఇల్లీగల్ టీచర్స్ మధ్య ఉన్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి బాగా సఫర్ అవుతున్నారు. వాళ్ళు మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతున్నారు. ఆ మెంటల్గా డిస్టర్బ్ అవడం వల్ల వాళ్ళు ఏదైతే చదువు మీద ఉన్నారో ఎడ్యుకేషన్ మీద వాళ్ళు సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అనమాట. ఈవెన్ వాళ్ళు పేరెంట్స్తో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు.
విషయం ఏంటంటే పిల్లలు ఉన్నటువంటి ఫిజిక్స్ టీచర్స్ మీద రూమర్స్ క్రియేట్ చేసిరని ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతూ మేము tenth class and ninth class పిల్లలను పిలిపించి వివరణ తెలుసుకుంటే రూమర్స్ కాదు, ఇది నిజము. ఫిజికల్ ఫిజిక్స్ టీచర్స్ ఇద్దరు కూడా స్కూల్లో ఇలీగల్స్ కాలక్షేపం నడిపిస్తూ ఉన్నారు కాబట్టి మేము ఇమీడియట్లీ వాళ్ళని సస్పెండ్ చేయాలని ప్రిన్సిపల్ గారిని కోరినాం. ఈ సందర్భంలో పోలీస్ వాళ్ళు కూడా వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇస్తే దాని మీద మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పినారు. మేము మేనేజ్మెంట్ తోటి ఒకటే ఒక విషయం చెప్తున్నాము, మీరు లక్షల కొద్ది ఫీజులు తీసుకుంటున్నారు, పిల్లల ఎడ్యుకేషన్ చెప్తామని, పిల్లల చదువు చెప్తామని, కానీ పిల్లల భవిష్యత్తుని ఖరాబ్ చేసే వ్యవస్థ మీరు తయారు చేస్తున్నారని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.